కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోబరీ కేసును ఛేదించిన పోలీసులు. రోబరీ కేసులో ట్విస్ట్, మనవడే ఇంటి దొంగగా గుర్తించిన పోలీసులు. ఈ నెల ఐదవ తేదీన పన్నెండు తులాల బంగారం, డైమండ్ రింగ్, యాభై వేల నగదు, కారు దొంగతనం. ఇంట్లో చొరబడి మనవడు, నానమ్మలను కాళ్ళు, చేతులను తాళ్లతో కట్టేసి రోబరీకి పాల్పడ్డారు ముగ్గురు వ్యక్తులు. దర్యాప్తులో మనవడు ఆడిన డ్రామాగా గుర్తించిన పోలీసులు. ఆన్లైన్ ట్రేడింగ్, స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి అప్పుల పాలైన మనవడు కృష్ణకాంత్.
మా పోలీస్ వాళ్ళు అక్కడికి వెళ్ళి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేమే ఎలివెన్ సిటీ వెళ్ళి
అలాగే ఆగు, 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 ఆగు. పాస్పోర్ట్
స్టార్ట్ చేద్దాం. ఆ, ఈ-
ఇప్పుడు తీసుకొచ్చే ప్రశాంతంగా ఎవరైనా సరే కొట్టుకొని కొట్టుకొని తీసుకున్నారు. కాదు.
అంతే, ముందు వదిలేయాలి.
కొట్టుకొని కొట్టుకొని
బొఫే భోజనాలు చూసావా? ముందు ప్లేట్.
కొట్టుకుంటే ఇక్కడ పాస్ అవుతుంది. ఓకేనా? Ten seconds, ten second, thirty seconds. బాగుంది.
అక్కడ ట్యాక్స్ తో పాటు వీళ్ళు ఒక టేప్, మన ప్యాకింగ్ చేసే టేప్ కూడా తీసుకొచ్చి దాన్ని కంటే మొత్తం ఆవిడ మొహంకి, అలాగే మౌత్ కి, హ్యాండ్స్ కి, లెగ్స్ కూడాను ఈ ట్యాగ్స్ వేస్తూ రెండు ట్యాగ్స్ వేసారు. ఒక్కొక్క హ్యాండ్స్ కి రెండు ట్యాగ్స్, లెగ్స్ రెండు ట్యాగ్స్ వేసి దాని మీద ఈ సెలోఫిన్ టేప్ పెట్టారు. వీళ్ళు బయట షాప్ లో కొన్నారండి, స్టేషనరీ షాప్.
సార్, వీళ్ళు ఈ చోరీ చేయడానికి చేతులు బంధించడానికి ఇవన్నీ ఏ- ఈ మధ్యకాలంలో ఏమైనా సోషల్ మీడియా లాంటి నెట్వర్క్స్ ఏమైనా వెతికారండి?
ఏం లేదండి, వీళ్ళు స్టాక్లు ఎప్పుడైతే కోల్పోయారో డబ్బులు అవసరం ఉన్నాయి, అప్పులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి చేసి సంపాదించాలని చెప్పి ఏది చేయకపోతే వాళ్ళని కానీ ఇతను కూడా కట్టించుకున్నాడు. ఇతను ఏమీ చేయకపోతే మళ్ళీ డౌట్ వస్తుందని చెప్పి ఈ విధంగా చేశారు.
ఇప్పుడు ఈ ఈ క్రైమ్ చూసి ఫస్ట్ మేము మేము చూసాము. ఏమో ఐదో తేదీ, ఈ నెల ఐదో తేదీ ఒక రాబరీ జరిగింది. ఆ, ఒక ఎల్డర్లీ లేడీ ఇంకా మనవడు ఉంటే కట్టేసి ఆ, దాదాపు పన్నెండు తులాల బంగారం, ఇరవై రెండు లక్షల ఆ, పదివేల రూపాయలు క్యాష్, ఒక ఫోర్ వీలర్ తీసుకొని ఆ ఫోర్ వీలర్లో పారిపోయారండి. అదే రోజు ఫోర్ వీలర్ రికవరీ చేయడం జరిగింది. సో ఆ కేసు చూస్తే ఆ, మనవాడు చాలా అప్పులు పాలే పాలయ్యారండి. సో దాని అందుకే ఈ రాబరీ చేయడానికి ప్లాన్ చేశారు. ఆ మనవాడు ఆ, కృష్ణకాంత్, ఆ, ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ప్రమోద్ కుమార్, షేక్ అభిషేక్, సత్య, సూర్యకుమార్. సో ఆ, ఈ నాలుగురు కలిసి చేశారండి. ఆ బంగారం, క్యాష్ అక్కడ మీకు కనిపిస్తుంది. అండ్ వెహికల్ కూడా ఇ- ఇవ్వడం జరిగింది, రిటర్న్ ఇవ్వడం జరిగింది. వెహికల్ కూడా బయట డిస్ప్లే ఉంది. అంతా బాధితులకు మేము రిటర్న్ ఇస్తాము. సో ఈ ఆ, మూడు రోజుల్లో, ఆ, రెండు మూడు రోజుల్లో చాకచక్యంగా కేసు ఛేదించి మొత్తం ప్రాపర్టీ రికవరీ చేయడం, ముద్దాయిలందరినీ అరెస్ట్ చేయడం, అది చాలా సెన్సేషనల్ కేస్. అది బాగా చేశారని నేను క్రైమ్ డిసిపి గారిని, క్రైమ్ ఏసీపీ గారిని, ఆ, తర్వాత ఇన్స్పెక్టర్ వెస్ట్ క్రైమ్, అదే మాదిరిగా కంచరపాలెం sub inspector and Kancharapalem police crime police సిబ్బంది, హోంగార్డ్స్ అందరికీ ఆ, నేను అభినందనలు తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ రివార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా ఆ, ఇంకొక రాబరీ కూడా రీసెంట్ గా జరిగింది అగనంపూడి. ఈరోజు పేపర్లో నిన్న కూడా మనం ఆ, మనకు తెలుసు. ఆ, అది కూడా ఛేదించాము. అది కూడా ఇంకొక రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ, మీకు తెలియజేయడం జరుగుతుంది. ఆ, మనకు రికవరీ అయిపోయిన వెంటనే ఆ, ఆ, చేస్తాం రాబరీ. అది కూడా రాబరీ ఇమీడియట్ గా రెండు రోజులు డిటెక్ట్ చేశారు. సో ఆ, చాలా చాకచక్యంగా మన క్రైమ్ వింగ్ కేసెస్ డిటెక్ట్ చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసి ప్రాపర్టీ రికవర్ చేస్తున్నారు. కాబట్టి ఆ, మేము వాళ్ళు crime wing led by D C P crimes మేడంకి జరిగింది. పార్వతీపురం మన్యంలో కూడా ఇన్సిడెంట్ జరిగింది. మేము ఆ గ్యాంగ్ గురించి కూడా ఆలోచించాము. తర్వాత ఇదే రాబరీ సక్సెస్ఫుల్ గా జరిగిందని చూసి మన అగనంపూడిలో రాబరీ జరిగింది కదా, ఆ అక్యూజ్ తో మాట్లాడితే మేము ఈ రాబరీ చూసి ఇన్స్పైర్ అయ్యి మేము ఆ రాబరీ నుండి నేర్చుకుని ఈ రాబరీ చేశామని చెప్తున్నారు. సో అదే అదే మన అగనంపూడిలో జరిగింది.
సార్ బవారియా గ్యాంగ్ సార్ బవారియా గ్యాంగ్ సంబంధించి ఆల్రెడీ ఒకరిని మనం
దువ్వాడ కేసు, దువ్వాడ కేసు.
దీన్ని బేస్ చేసి అంటే ఇవన్నీ యూట్యూబ్ లోనే చూసారు కదా సార్ ఇవన్నీ.
అరెస్ట్ చేశాము. తిరుపతిలో కూడా సేమ్ చైన్ స్నాచింగ్స్ జరిగాయి. వాళ్ళు కూడా బవారియా గ్యాంగ్ చెందిన వాళ్ళు. తిరుపతికి ఎవరైనా?
అది తిరుపతిది వాళ్ళు ఆ, అంటే అది తిరుపతి క్రైమ్ పోలీస్ చెప్పాలి, కానీ మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అది రాజస్థాన్ నుండి ఒక గ్యాంగ్ వచ్చి చేశారండి. సో బావరియా గ్యాంగ్ ఏమైందంటే ఆ వ్యక్తిని పట్టుకొని రావడం వాళ్ళు ఊహించలేదు, ఎందుకంటే ఆ లోకల్ పోలీస్ కూడా అక్కడికి వెళ్ళడు. అందుకే అది ఊహించలేని సంఘటన జరిగిందని వాళ్ళు భయపడి పారిపోయారు మిగిలిన ముగ్గురు గ్యాంగ్ గ్యాంగ్ సభ్యులు. మేము ట్రాక్ చేస్తున్నాం. వాళ్ళు రిటర్న్ వచ్చిన వెంటనే మళ్ళీ మా టీం పోయి మిగతా వాళ్ళని కూడా తీసుకొస్తారు. మిగతా అమౌంట్ కూడా రికవర్ చేసి తీసుకొస్తారు.
సార్, ఇప్పుడు ఏ వన్ ట్రేడింగ్ యాప్స్ కి అడిక్ట్ అయినట్టు ఇంట్లో వాళ్ళకి తెలుసా సార్?
సార్, ఇప్పుడు పర్యాట సార్ పర్యాటకుల మాదిరి
లేకపోతే తెలియకుండా ఈ అబ్బాయి ఏమైనా అప్పుల పాలు అవ్వడం వల్ల ఈ రోబరీ చేయాల్సి వచ్చిందా? క్లారిటీ.
ఇంట్లో అందరికీ తెలుసు అని మాకు తెలిసింది, కానీ వాళ్ళు ఈ అప్పులు పాలై ఇటువంటి పని చేస్తారని వాళ్ళు ఊహించలేదు.
సార్ ఇప్పుడు మన పర్యాటకుల మాదిరి దొంగలేమో వచ్చి ఫ్లైట్ లో వచ్చి చేసుకు వెళ్ళిపోతున్నారు బయట రాష్ట్రాల నుంచి, రాజస్థాన్ కావచ్చు, బీహార్. ఎట్లా సార్ మనం వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి? ఏ రకమైన plan of action?
ఇప్పుడు ఇప్పుడు ఆ ఫ్లైట్ టికెట్ తీసుకొచ్చి ఫ్లైట్ బై బై ఫ్లైట్ వచ్చి దొంగతనం చేసి బై ఫ్లైట్ వెళ్ళడం ఆ, మా దృష్టికి అది రాలేదు. అట్లా జరగదు. యూజువల్ గా మేము చూస్తున్నాం, బయట నుండి దొంగతనం చేసి ఇదర్ బస్ ఎక్కి, ట్రక్ ఎక్కి, లేకపోతే ట్రైన్ ఎక్కి వెళ్తున్నారని చూసాము. అంటే ఫ్లైట్ ఎక్కి రావడం ఇంకా స్టార్ట్ కాలేదు.
అంత ఈజీగా జరుగుతున్నాయి.
అదే అదే అ- అది
How can we prevent, sir? How can we prevent? Because బయట రాష్ట్రాలంటే రాజస్థాన్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఎలా మనం కంట్రోల్ చేయాలి?
ఇప్పుడు నేను నేను ఈ మీడియా కాబట్టి నేను అందరికీ తెలిసిపోతుంది, కానీ ఒక విషయం చెప్తున్నా. ప్రాపర్టీ ఆఫెన్స్ లో మన దేశంలో, మన రాష్ట్రంలో, మన నగరంలో ఎంత పోతుంది, దానికంటే ఎక్కువ సైబర్ క్రైమ్స్ లో పోతున్నాయి ఈరోజు. అందుకే అంత కష్టపడి ఫిజికల్ గా వచ్చి ఆ, దొంగతనం చేసి తర్వాత సక్సెస్ఫుల్ గా చేయడం అది గ్యారంటీ లేదు. దానికంటే సైబర్ క్రైమ్ మీరు చూస్తే వాళ్ళకు వంద నంబర్స్ ఇస్తారు. వంద నంబర్ కాల్ చేస్తూ ఉండండి, కనీసం పది మంది దొరుకుతారు, మీకు ఎన్ని కోట్లు వచ్చేస్తాయి. కాబట్టి చాలా మంది ఇప్పుడు తెలివైన వాళ్ళు ఈ ప్రాపర్టీ అఫెన్స్ చేయడం లేదు, సైబర్ క్రైమ్ చేస్తున్నారు.
సార్, ఈ తక్కువ సమయంలో రెండు మేజర్ కేసులు, ఒక రేప్ కేసులు, ఒకటి భవానీ గారు.
తీసారా?
ఎలా సార్ మొత్తం టీం వర్క్?
అదే మన డీసీపీ క్రైమ్స్ మేడం కి ఐపీఎస్ వచ్చింది తర్వాత మేడం.